పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపుడైన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తి సంపన్నుడా, నీకు వందనాలు, స్తోత్రం, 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 స్తోత్రం. ఈ ఉపవాస కూడికంతటిని మీరుండి క్రమముగా జరిగిస్తున్నందుకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రక్షకుడా, నీకు వందనాలు. విమోచకుడా, నీకు వందనాలు. నీవు నాకు మొరపెట్టు ఉత్తరం ఇస్తానన్నావు, గ్రహింపలేని గూఢమైన సంగతులు తెలియజేస్తానన్నావు. విసుగక ప్రార్థించమన్నావు, ఎడతెగక ప్రార్థించమన్నావు నాయన. దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కరుణమయుడా, దయమయుడా, ఆశ్చర్యకరుడా, నీ స్తోత్రం, స్తోత్రం. ఆకాశ మహాకాశములు పట్టజాలని మా గొప్ప దేవ, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తు ఎరుగుటే నిత్య జీవాన్ని సెలవిచ్చిన తండ్రి, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవు, అద్వితీయుడవు, సత్యదేవుడవు నాయన. కృపా సత్య సంపూర్ణుడవు, కృప చూపే దేవుడవు, పరిశుద్ధుడవు, సర్వాధికారివి, సర్వోన్నతుడవు, సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నావు నాయన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. స్తుతులకు పాత్రుడు ఉండి ఇప్పుడు ఎల్లప్పుడూ యుగయుగములకు స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే చెల్లునుగాక అని స్తుతులు చెల్లిస్తున్నారు పెద్దలు నాయన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కోట్లాది దూతగణములు, ఇరువది నలుగురు పెద్దలు, కెరూబులు సెరాపుల మధ్యలో స్తుతులుతున్నావు నాయన. సర్వలోకమంతా కూడా నిన్ను ప్రస్తుతిస్తుంది, ప్రణుతిస్తుంది. నీ గొప్పతనాన్ని బట్టి, నీ మహిమను బట్టి, నీ ప్రభావాన్ని బట్టి కీర్తిస్తూ ఉన్నాయి నాయన. నీ పిల్లలు కూడా రక్తంలో కడగబడినటువంటి బిడ్డలు కూడా నిన్ను స్తుతిస్తున్నారు, ఘనపరుస్తున్నారు, కొనియాడు.